సంగారెడ్డి జిల్లా సదాశివపేట కేజీబీవీ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతే కిచెన్ ని పరిశీలించి పరిశుభ్రంపై సిబ్బందికి సూచనలు చేశారు అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు జిల్లా కలెక్టర్ క్రాంతే Jadi, d i ব tengoよ ব বো tah nó বব় ব বব� Inter faut ব ব ব বব বব ব ব বব Different ব ব বব ব ఏ ప్రి క్లాస్ రూమ్ ఫైల్ ఇయర్ అవును ఆ మై తర్వాత మున్పర్దు దీనికి మెయిన్ ప్రాబ్లమ్ హాస్టల్ లేకపోవడం తోటి మా పిల్లలకి స్ట్రెంత్ దీని తగ్గుతుంది లాస్ట్ టైం కూడా కార్కి ఇచ్చిన రిఫ్ట్ చేసాం తర్వాత కూడా హాస్టల్ పెద్ద పెద్ద అంటే అందరికీ అంటే మొత్తం హాస్టల్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మేము క్యాన్వెస్ వెళ్ళినప్పుడు హాస్టల్ హాస్టల్ వెళ్తున్నారు హాస్టల్ కూడా వస్తే కాలేజీకి అంత పెద్ద ఎఫెక్ట్ కాదు హాస్టల్ లేకపోవడం తోటి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా